ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ప్రాంత ప్రజల తరపున, నా తరపున హృదయపూర్వక నమస్కారాలు. పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ గిడ్డీశ్వరి అమ్మగారికి మా ప్రాంత ప్రజల తరపున, నా తరపున మా నమస్కారాలు. ఈరోజు మా మా పంచాయతీలో ఉన్న ఒక మే మేజర్ సమస్య గురించి వివరించే ప్రయత్నం చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు ఆమూరు రంజిత్ కుమార్, బట్టపనుకుల పంచాయతీ గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడిని మరియు పేషా కమిటీ అధ్యక్షుడిని. మా ఇక్కడ నడింపాలానికి సమీపన గా గాం గంటం దొర విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు కుడిభుజంగా వ్యవహరించినటువంటి గాం గంటం దొర గౌరవనీయులైన స్వర్గీయ గాం గంటం దొర గారి గ్రామానికి సమీపంలో నేనున్నాను. వారి గ్రామానికి సమీపంలో ఉన్న చిన్న బ్రిడ్జ్, పూర్వం కట్టిన బ్రిడ్జు శిథి పడిపోవడానికి శిథిలావస్థలో ఉంది. ఎన్నోసార్లు పలుమార్లు పెద్ద పెద్ద అధికారులకు మేము వినతులు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు పట్టించుకునే నాదుడే లేడు. ఇది ఎప్పుడు కూలిపోద్దో తెలీదు. ఇప్పుడు ఇది వ్యవసాయ సాగు కాలం కాబట్టి నిత్యం అనేక టిల్లర్లు కానీ, పెద్ద పెద్ద లారీలు కానీ, ట్రాక్టర్లు కానీ తిరుగుతూ ఉన్నాయి. ఏ రోజైనా పెను ప్రమాదం జరిగి ప్రాణాపాయ స్థితి కలిగే కలిగే పరిస్థితి ఇక్కడ ఉందని ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వాల్లో ఎప్పుడు మాకు ఏ న్యాయం జరగలేదు. కనీసం మన నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయినా మాకు న్యాయం జరుగుతుందని ఆకాంక్షిస్తూ విషయాన్ని పలుమార్లు నాకు తెలియపరిచి ఉన్నారు. ఆ ఆ విషయాన్ని అందరికీ తెలియపరిచే ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. నిత్యం నిత్యం ఒక మూడు గ్రామాలు కలుపుకొని నిత్యం రవాణా చేసే ఈ ఈ రహదారిలో నిత్యం మూడు గ్రామాలు లంకవీధి, తీగలమెట్ట, గాంకొండ మూడు గ్రామాలు నిత్యం ప్రజలు ఈ రహదారి గుండా ప్ర ప్రయాణం చేస్తూ నిత్యావసరాల కోసం ప్రయా ప్రయాణం చేస్తూ సా ఉంటారు. గర్భిణీలే కాదు, రో కిడ్నీ వ్యాధి రోగస్తులే కాదు, అనేక మంది రోగస్తులు కూడా ఈ ఈ దారి గుండా ప్రయా ప్రయాణం చేస్తూ ఉంటారు. స్కూల్ పిల్లలు, ఉద్యోగస్తులు అనేక మంది ఈ గ్రామ ఈ దారి గుండా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఏ రోజైనా కిందన దానికి బేస్మెంట్ లెవెల్లో ఆ వా వాల్ అనేది లేకపోవడం వల్ల ఇక్కడ గిరిజన రైతులు ప్రత్యామ్నాయంగా తాడి దుక్కలు లాంటివి పెట్టారు. అది ఎంతకాలం కాస్తుందో ఎవరికీ తెలియదు. ఎప్పుడు ఏ ప్రాణాపాయ స్థితి వస్తుందనో అను ఇక్కడ ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు. ఇది మన స్వతంత్ర సమరయోధుడు శ్రీ గాం గంటం దొర గారి కొత్తగా వారి మునిమనవలకు వారసులకి కేటాయించిన అపార్ట్మెంట్స్ దగ్గరలోనే ఈ బ్రిడ్జ్ ఉంది. కానీ ఇప్పుడు వరకు ఏ అధికారులు కూడా దీని మీద పట్టించుకోకుండా చలనం లేకుండా ఉన్నారు. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని ఇక్కడ గిరి రైతులు కానీ గిరి ప్రజలు కానీ వాపోతున్నారు. పలుమార్లు పలుమార్లు అధికారులకు ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా అర్జించినా కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఇప్పుడున్న మన గవర్నమెంట్లో శ్రీమతి శ్రీ గిడ్డీశ్వరి మేడం గారి ఆధ్వర్యంలో ఈ పని ఎలాగైనా జరుగుతుందని ఆకాంక్షిస్తూ నాకు ఈ విషయాన్ని తెలియజేసి ఉన్నారు. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియపరిచి వాళ్ళకి తగు న్యాయం జరిగేలాగా గవ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మన మన గిడ్డీశ్వరి మేడం గారు కానీ చర్యలు తీసుకుంటారని కొత్త బ్రిడ్జ్ మంజూరు చేసి ఈ ప్ర ఈ ప్ర ఈ గిరి ఈ గిరి గిరి ప్రజల గిరి ప్రజల జీవితాలను కాపాడుతారని ఆకాంక్షిస్తూ ఒక్కసారి దీని దుస్థితి చూసే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ ఇలా వచ్చే ఈ రోడ్డు అంతా బాగానే ఉంది. ఇలా వచ్చే సమయంలో ఇక్కడ బురద కాలు తీస్తే కాలు వేయలేనటువంటి పరిస్థితి. ఇది ఒక్కనే అర్ధహీనంగా వదిలేశారు. ఈ ఈ బ్రిడ్జ్ ఎటు కాకుండా పోయింది. ఇప్పుడు ఆ సమస్యను మనం వివరించే ప్రయత్నం చేద్దాం. కిందకెళ్ళి ఇదిగోండి, ఇది బ్రిడ్జ్ దుస్థితి. పలు పలుమార్లు పలుమార్లు ఎన్నోసార్లు వీడియోలు ఫోటోలు తీసి కూడా అధికారులకు పెట్టినా కూడా ఇప్పుడు వరకు ఏ చలనం లేదు. ఏ రోజు ఎంత పెద్ద లారీ వచ్చి ఎప్పుడు ఇది కుప్పకూలిపోతుందో, దీనికి సపోర్ట్గా ఏ వాళ్ళు ఇక్కడ లేదు. చూడండి దీని దుస్థితి. ఇక్కడ దీనికంటూ సపోర్ట్గా కిందన ఏ వాళ్ళు లేరు. ఇది ఏ రోజైనా దీని మీద ప్రెజర్ పడితే ఖచ్చితంగా ఇది కూలిపోతుంది.